గురుగారు, నిత్య శివార్చన అభ్యాసం కలవారు పార్థివ శివలింగాన్ని నిత్యం పూజ చేసుకోవచ్చా? ఎవరైనా చేయవచ్చా?
శివారాధన, పార్థివ శివలింగ పూజ చాలా విశేషం. ఒక శివలింగమును మనం స్వీకరించి ఆ శివలింగమును అర్చన చేసే క్రమంలో శైలి, దారుమహి, లౌహి, లేప్య, లేఖ్య చ సైకతి, మనోమయి, మణిమయి 8 విధాలుగా ఉండేటటువంటి ప్రతిమా రూపాలలో సైకతి పార్థివలింగ రూపం విశేషం. మట్టి గణపతిని అందుకే పూజించాలి. పసుపు ముద్ద పార్వతీ రూపాన్ని అందుకే పూజించాలి. ఇలా మనం శివలింగాన్ని మట్టితో చేసినప్పుడు ఆ మట్టితో చేసిన శివలింగాన్ని నిత్య శివ పూజా విధానంలో అరచేతిలో మట్టిని వేసుకొని లింగం సిద్ధం చేయడం, అరచేతిలోనే అభిషేక సేవ నిర్వహించడం, అరచేతిలోనే కాసింత గంగ ఉదకము పోసి జలార్పణం అన్న పేరిట నీటిలో కలిపేయడం. దేహం అశాశ్వతం అనే జ్ఞానాన్ని మనకు ఈ పార్థివలింగ పూజ చేస్తుంది. ఇది ఎవరైనా చేయవచ్చు. అయితే గురువు యొక్క అనుమతి కావాలి, గురుబోధ కావాలి. మంత్రోపదేశం లేకుండా మనకే మనం ఇటువంటి సాధనలకు ఉపక్రమించరాదు.